నమస్కారం అండి, నేను డాక్టర్ Movva Srinivas మాట్లాడుతున్నానండి. ఇవాళ మనం ఒక షుగర్కి సంబంధించినటువంటి ఒక కథని మాట్లాడుకుందాం. సో కథ సారాంశం చివరికి మీకు అర్థమవుతుంది. ఒక 42 ఏళ్ల ఆవిడ ఈ మధ్యన వచ్చారు. ఆవిడ కొన్ని సంవత్సరాలుగా షుగర్ ప్రాబ్లంతో మందులు అవి వాడుతున్నారు. కొంచెం ఎక్కువ బరువు కూడా ఉంటారు. సో ఆవిడ ఈసారి రావడానికి కారణం ఏంటంటే, లాస్ట్ మంత్ వచ్చినప్పుడు షుగర్ చక్కగా కంట్రోల్లో ఉందండి, మందులు మీరు ఇచ్చారు, మందులు వాడుతున్నాను, చక్కగా బాగుంది, నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను రెగ్యులర్గా, అంతా బాగుంది. కానీ షుగర్ కంట్రోల్లో ఉండట్లేదండి. అంతకుముందు ఉన్నటువంటి ఫాస్టింగ్ షుగర్ తినకముందు 120 ఉండేది, ఇప్పుడు 156కు వచ్చేసింది. అంతకుముందు తిన్న తర్వాత షుగర్ ఉండే 155 షుగర్ ఏదైతే ఉండేదో నెల క్రితము, ఇప్పుడు ఇది 185కు చేరుకుంది. HbA1c అనేటటువంటిది 7.2% ఉండేది, ఇప్పుడు 8.5%కి వెళ్ళిపోయింది. నేను తిండి మార్చలా, మందులు తగ్గించలేదు, జాగ్రత్తగా మందులు వాడుతున్నా, ఎక్సర్సైజ్ చేస్తున్నా, కానీ ఎందుకు ఇలా అవుతోంది అని చెప్పేసి ఆవిడ ఆశ్చర్యంతో ఒకంత నా దగ్గర రావడం జరిగింది. అప్పుడు ఆవిడతో కూర్చుని మీరు ఏమి దినచర్య మారి ఉండొచ్చు నెల రోజుల క్రితానికి ఇప్పటికి అనేటటువంటి దాన్ని అనలైజ్ చేయడం మొదలుపెట్టాం. మాట్లాడగా మాట్లాడగా ఏమి తింటున్నారు, కాఫీ తాగుతారా, ఎన్నిసార్లు తాగుతారు, వీటివన్నీ మాట్లాడుతాం. మనకి మాటల సందర్భంలో ఆవిడ ఏం చెప్పారంటే, అది కాదు సార్, అంతకుముందు కాఫీలో నేను చిటిక షుగర్ వేసుకునేది దాన్ని, కానీ ఇప్పుడు ఈ నెల నుంచి ఆశ్చర్యకరంగా షుగర్ బదులు బెల్లం వేసుకుంటున్నాను, బెల్లం వేసుకుంటున్నా కూడా షుగర్ అలా పెరిగింది నాకు అనేటటువంటి ఒక అనుమానం ఆవిడ వ్యక్తం చేశారు. బేసికలీ దానివల్ల షుగర్ తగ్గాలి కదా, ఎందుకంటే మీరు షుగరు తగ్గించమని చెప్తారు, అన్నం తగ్గించమంటారు, కానీ షుగర్ తగ్గించి బెల్లం వేసుకుంటున్నా కూడా షుగర్ అలా పెరిగింది అన్నారు ఆవిడ. ఆ స్పెసిఫిక్ అంశం గురించి ఇవాళ మనం వీడియో చేయబోతున్నాం. సో ఆవిడకి చెప్పింది మీకు చెప్తున్నాను. బేసికలీ బెల్లం అనేది రెండు రకాలు, ఒకటి చెరకు నుంచి వచ్చేది, రెండు తాటి పండు నుంచి వచ్చేది అటువంటిది. సో తాటి పండు గురించి, తాటి బెల్లం గురించి అంతకుముందు ఒక వీడియో చేసి అది మీరు చూడొచ్చు. సో బేసికలీ బెల్లం వచ్చేది చెరకు నుంచి. ఆ బెల్లాన్ని ఇంకా శుద్ధి చేయగా ఆ పసుపచ్చ బెల్లం కాస్త తెల్లగా మారుతుంది. దాన్ని చక్కెర లేదంటే షుగర్, ఇంగ్లీష్లో పంచదార, చక్కెర, ఇట్లాగా మనం మాటలు పెట్టి పిలుస్తాం. సో శుద్ధి చేయనటువంటి చక్కెరే బెల్లము. ఈ బెల్లంలో మీ సైంటిఫిక్గా చూసినట్లయితే షుగర్లో ఉండేటటువంటి దాంట్లో 65 నుంచి 85% వరకు షుగర్ ఉంటుంది దాంట్లో, మిగతాది ఇంప్యూరిటీస్ ఉంటాయి. అందుకే తెల్లగా కాక పసుపచ్చగా ఒకంత నల్లగా కూడా ఉండొచ్చు గాక. ఇప్పుడు ఈ దీంట్లో ఉండే పదార్థం చూసుకుంటే దాన్ని సుక్రోజ్ అంటారు. ఈ సుక్రోజ్లో 50% గ్లూకోజ్ ఉంటుంది, 50% ఫ్రక్టోజ్ ఉంటుంది. సో ఒకవేళ మీరు షుగర్ కానీ చక్కెర కానీ బెల్లం కానీ తిన్నట్లయితే మీ షుగర్ పెరుగుతుంది చూసారా, అది సగమే. ఎందుకు?
ఈ పదార్థంలో ఉండేది 50% గ్లూకోజ్, 50% ఫ్రక్టోజ్ అంతా అది మీరు మెజర్ చేయట్లా. ఫ్రక్టోజ్ మెజర్ చేసే ల్యాబ్స్ లేవు. అంటే అర్థం ఏంటి? యాక్చువల్గా మీకు జరిగే డ్యామేజ్ దేనికంటే డబుల్ ఉంటుంది. బెల్లం కానీ షుగర్ కానీ ద్వారా వచ్చేటటువంటి పెరుగుదల, షుగర్ ఏదో పెరిగిందో ఇప్పుడు ఎగ్జాంపుల్లో చూసాం కదా, యాక్చువల్గా దానికంటే డబుల్ ఎక్కువ శరీరంలో ఉంటుంది. రెండోది మనం మెజర్ చేయట్లే, మనం గ్లూకోజ్ ఒకటే మెజర్ చేస్తున్నాం, ఫ్రక్టోజ్ మనం మెజర్ చేయడం లేదు. So coming back to the point, ఇప్పుడు మనం బెల్లం గురించి మాట్లాడుతున్నాం. సో మనకు జనరల్గా నేను మందులు రాసినప్పటి ఏదైనా సరే మందులు కానివ్వండి, ఒక health పరమైనటువంటి సలహా ఇచ్చినప్పుడు అందరికి జనరల్గా మనసులో ఎలా ఉంటుందంటే, న్యాచురల్గా ప్రకృతి పరంగా వచ్చేటువంటి పదార్థాలన్నీ కూడా ఎంతో ఆరోగ్యకరమైనవి, ఈ మందులన్నీ కూడా కృత్రిమమైనవి, ఆర్టిఫిషియల్గా తయారు చేసే కెమికల్స్ హానికరం. మందులు ఎక్కడైతే ప్రాకృతికంగా వస్తాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఆయుర్వేదం కానివ్వండి, ఇట్లాంటి వాటిలో వచ్చేవి ఎంతో సేఫ్ అనేటటువంటి ఒక నమ్మకం అంటూ ఉంది. సో ఇప్పుడు న్యాచురల్గా వచ్చేవి ఏమిటి అని మనం చూసినట్లయితే, ఇప్పుడు మీకు తెలుసు ఉప్పు న్యాచురల్గా వచ్చేదే కదా, కృత్రిమంగా తయారు చేస్తున్నారు. బట్ యాక్చువల్ సముద్రం ఉప్పు ఉప్పే కదా, రాక్ సాల్ట్ సాల్టే కదా, హిమాలయన్ రాక్ సాల్ట్ హిమాలయాన్ని వచ్చినటువంటి బండల్లో వచ్చినటువంటి సాల్టే కదా. మరి ఉప్పు తింటే షుగర్ పెరగదా? ఉప్పు తింటే మరి కిడ్నీకి హానికరం కాదా? మరి అలాంటప్పుడు న్యాచురలే కదా. ఆల్కహాల్ న్యాచురల్గా తయారు చేసిందే కదా. ఆల్కహాల్ తయారు చేసే పదార్థాలు ఏంటి? బేసిక్లీ కార్న్ అంటే జొన్నల నుంచి వస్తుంది, లేకపోతే గోధుమల నుంచి వస్తుంది. గోధుమలు జొన్నలు ప్రకృతి పరంగా వచ్చినవే కదా. మరి ఆల్కహాల్ శరీరానికి డ్యామేజ్ చేస్తుంది కదా. పొగాకు మొక్కే కదా. మరి మొక్క నుంచి వచ్చే దానివల్ల హార్ట్ అటాక్లు ఎందుకు వస్తున్నాయి, క్యాన్సర్లు ఎందుకు వస్తున్నాయి? మరి న్యాచురలే కదా. ఇంకా చెప్పుకోపోవచ్చు. ఇప్పుడు గంజాయి ఉంది, గంజాయి న్యాచురలే కదా, కూడా ఆకే కదా. సో ప్రకృతి పరంగా వచ్చేవన్నిటి అన్నీ కూడా నాకెంతో మంచి చేస్తాయి, ఇవన్నీ కెమికల్స్ అనేటటువంటి నమ్మకం ఉన్న వాళ్ళకి చెప్తున్నా. అన్నీ ప్రకృతి నుంచి వచ్చేవే. మంచి చేసేటటువంటి మీ దృష్టిలో ప్రకృతి నుంచి వచ్చేవన్నీ మంచి అని నమ్మేవాళ్ళు ఉన్నారో, ఈ మందులు కూడా న్యాచురల్ సబ్స్టెన్స్ నుంచి తయారు చేసేవే. అవి ఎక్కడి నుంచో వేరే ప్లానెట్ నుంచి పుట్టుకుని రావట్లేదు కదా, అన్నీ మన నేచర్లోంచి తీసుకునే తయారు చేస్తున్నారు. కొన్ని ఎక్కువ దాన్ని ప్యూరిఫై చేస్తున్నారు, దానిలోంచి మందును ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు, కొన్ని ఇంప్యూర్గా ఉన్నాయి. సో న్యాచురల్గా పదార్థాలన్నీ మంచి అనుకోవటం అనేది అది ఒక అపోహ మాత్రమే. Coming back to the point, ఇప్పుడు నాకు షుగర్కి ఒక సబ్స్టిట్యూట్ బెల్లం అనుకోవటం, తాటి బెల్లం అనుకోవటం, ఈ రెండు కూడా ఒక అపోహ మాత్రమే. ఇది శుద్ధి చేయబడింది, అది శుద్ధి చేయబడనిది. సో ఇంకా మీరు చూసినట్లయితే బెల్లంలో పసుపు రంగులో ఉండేది ఏదైతే ఉంటుందో అది శుద్ధి చేయనటువంటిది షుగర్ పదార్థం అనుకుందాం. మరి నలుపు ఎందుకు ఉంటుంది దాంట్లో? నలుపు ఎందుకు ఉంటుందంటే వాళ్ళు బెల్లం తయారు చేయడానికి వాడేటటువంటి పాత్ర పెద్ద పెద్ద ఇనప డేగిజాలు వాడతారు, ఇంత పెద్ద పెద్ద ఇనపవి. దాంట్లోంచి ఉన్నటువంటి ఆ పాత్రలో ఇనుము దీనికి పడుతోంది. ఆ డేగిసాలు ఎప్పుడన్నా చూసారా మీరు ఎలా అశుభ్రతతో వాళ్ళు చేస్తారో? ఒక్కసారి మీరు చూసినట్లయితే అది మళ్ళీ తినబుద్ధి కాదు మీకు బేసికలీ. సో ఆ నలుపు వచ్చేది ఇనుమే. ఆ ఇనుప పాత్ర వాళ్ళు ఎంత క్లీన్గా ఉంచుతారో ఒక్కసారి మీరు చూసినట్లయితే అసలు బెల్లం మీరు జీవితంలో తినబుద్దే కాదు మీకు. సో ఇవన్నీ కూడా న్యాచురల్గా వచ్చేవే, కానీ అవి చేసే హాని శరీరానికి చేస్తాయి. సో షుగర్ సబ్స్టిట్యూట్స్కి, షుగర్కి సబ్స్టిట్యూట్, షుగర్ మానేయమంటే షుగర్ సబ్స్టిట్యూట్ తీసుకోమని కాదు, షుగర్ సబ్స్టిట్యూట్ ఆర్టిఫిషియల్ షుగర్ substitutes ఉన్నాయి. అవి అయితే కొంతవరకు దాంట్లో ఈ గ్లూకోజ్ తక్కువ ఉంటుంది, కానీ బెల్లం అనేది షుగర్ సబ్స్టిట్యూట్ కాదు. ప్రకృతి పరంగా వచ్చేవన్నీ కూడా ఎంతో మంచి చేస్తాయి. నేను న్యాచురల్గా ఉండేటటువంటి మందులు తీసుకుంటాను, అవి ఆయుర్వేదం కావచ్చు ఇంకేమైనా కావచ్చు అనుకోవటం అనేది అపోహతో కూడినటువంటి ఒక నమ్మకం మాత్రమే అని తెలియజేయడానికి ఈ వీడియో యొక్క సారాంశం అండి. నమస్కారం.